మన దేశంలో చాలా పవిత్రమైన ప్రదేశాలు ఉన్నాయి. కానీ వాటి వెనుక దాగి ఉన్న అనేక భయంకర రహస్యాలు కూడా ఉన్నాయి. అవి ఉన్నాయని మీకు తెలుసా? ఇవాళ మన దేశంలో ఉన్న ఐదు Haunted ప్లేసెస్ కోసం తెలుసుకుందాం. మొదటి ప్లేస్ బాన్గఢ్ కోట, రాజస్థాన్. ఈ బాన్గఢ్ కోట అనేది రాజస్థాన్లో ఉంది. దీనిని ఇండియన్స్ మోస్ట్ haunted ప్లేస్ అంటారు. ఇక్కడికి సూర్య అస్తమయ అనంతరం వెళ్ళడం నిషేధం. ఒక దుష్ట మాంత్రికుడు రాజకుమారిని ప్రేమించి విఫలమయ్యాడని, అతని శాపంతో ఈ కోట శాశ్వతంగా భూతాలు నివసించే స్థలమైందని చెప్తారు. రెండోది ఢిల్లీ కాంట్, ఢిల్లీ. ఈ ఢిల్లీ కాంట్ రాజధాని ఢిల్లీలో రాత్రి వేళలో ఒక తెల్ల చీర కట్టిన స్త్రీ రోడ్డు మీద కనిపిస్తుందని చెప్తారు. ఎవరైనా వాహనం ఆపితే ఆ భూతం దగ్గరకు వచ్చి భయపెడుతుందంట. చాలామంది కల్లారా చూశామని చెప్తారు. దౌలతాబాద్ కోట. ఈ దౌలతాబాద్ కోట అనేది మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్రలోని దౌలతాబాద్ కోటలో రాత్రివేళ వింత శబ్దాలు వినిపిస్తాయి. ఖాళీ గదులతో అడుగుల శబ్దాలు, తలుపులు మూసుకున్న స్వయంగా తెరుచుకోవడం ఈ కోట యొక్క రహస్యమని అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఈ కోట రహస్యం ఎవరికి ఇంకా తెలియదు. నాలుగోది Shaniwar Wada, పూణే. ఈ Shaniwar Wada పూణే అనేది మహారాష్ట్రలో పూణే నగరంలో ఉంది. పూణేలోని శనివార్ వాడా ప్యాలెస్లో ఒక చిన్న రాజు క్రూరంగా హత్య చేయబడ్డాడంట. ప్రతి పౌర్ణమి రోజు రాత్రి అతని ఆత్మ కాకా మళ్ళా వచ్చా, అంకుల్ సేవ్ మీ అని అరుస్తుందని చెప్తారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఇప్పటికీ ఆ ఆ కేకలు విన్నారని చెబుతారు. అయితే మరొక ముఖ్యమైన ప్రదేశం పేరు జమాలి ఖమాలి మసీద్, ఢిల్లీ. ఈ జమాలి ఖమాలి మసీద్ అనేది ఢిల్లీలో ఉంది. ఢిల్లీలోని జమాలా కమాలి మసీదు ఒకప్పటి పవిత్ర స్థలము. కానీ ఇప్పుడు ఇక్కడ వెళ్ళిన వాళ్ళు కనిపించరని, శక్తులు తమను తాకుతున్నట్లు అనిపిస్తుందని చెబుతారు. కొందరికి గాలిలోనే చీకటి వాయిస్ వినిపిస్తుందని చెబుతారు.
ఇవే ఇండియాలోని టాప్ ఫైవ్ haunted ప్లేసెస్. వీటిలో ఏది మీకు ఎక్కువ భయపెట్టిందో కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటివి వినాలంటే లక్ష్మీ కథల ప్రపంచమును సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.